అందరికీ నమస్కారం. ఈరోజు వంద రోజుల పాలన సందర్భంగా మన మంచి ప్రభుత్వం ప్రోగ్రాం అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో దగ్గుబాటి ప్రసాద్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అయితే ప్రజలందరికీ అన్నీ సకాలంలో అందుతున్నాయని ఈ ప్రభుత్వంలో ఇంకా వచ్చిన వంద రోజుల్లోనే ఎన్నో అభివృద్ధి జరిగాయి. అయితే ఇంకా చేయవలసిన అభివృద్ధి ముఖ్యంగా అనంతపురం అర్బన్లో చాలా ఉన్నాయి. అవన్నీ తొందరలోనే చేస్తారని మేము కూటమి ప్రభుత్వం తరపున ప్రజలకు తెలియజేస్తున్నాం. అలానే ఎంతో పవిత్రమైన తిరుపతి లడ్డు కల్తీ అవ్వడము, కొవ్వు పదార్థాలు కలిపి తయారు చేయడం అనేది ప్రజల మనోభావాలకు సంబంధించింది. చాలా జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది. అందుకే PAWAN KALYAN గారు అధ్యక్షులు దీక్షలో ఉండి ప్రజలందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా ఈరోజు ఒక పిలుపునిచ్చారు. వెంకటేశ్వర స్వామి గుళ్ళల్లో ఎలాంటి పవిత్రతను కాపాడేలాగా ప్రజలకు కానీ కార్యకర్తలకు కానీ కూటమి ప్రభుత్వం తరపున వీలైనంత మన ప్రాయశ్చిత్తం చేసుకునేలాగా కార్యక్రమాలు నిర్వహించమని తెలియజేశారు. ఆ కార్యక్రమాలు ఖచ్చితంగా కూటమి తరపున చేస్తామని మేము తెలియజేస్తున్నాం.